ప్రజల ఇంటి వద్దకే వైద్యం అందించాలన్న మంచి ఉద్దేశంతో రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి doctor Ponguru Narayana hospital on wheels వాహనం ద్వారా ప్రజలకు మెరుగైన వైద్యం అందిస్తున్నారని నలభై నాలుగవ డివిజన్ అధ్యక్షుడు ఏడుకొండలు, జిల్లా అధికార ప్రతినిధి దర్శి హరికృష్ణ తెలిపారు. నెల్లూరు నలభై నాలుగవ డివిజన్లోని కలెక్టర్ ఆఫీసు ఎదురుగా నారాయణ హాస్పిటల్స్ ఆన్ వీల్స్ వాహనం ద్వారా వైద్యం అందించడం జరిగిందన్నారు. అనారోగ్యంతో ఉన్న పేదలకు మంత్రి నారాయణ అందించిన వరం నారాయణ హాస్పిటల్స్ ఆన్ వీల్స్ అని తెలిపారు. పేద ప్రజలకు అన్ని రకాల వైద్య పరీక్షలు, అత్యాధునిక వైద్య పరికరాలు, అనుభవమున్న వైద్యులతో చికిత్స అందిస్తున్నారని తెలిపారు. అవసరమైతే మెరుగైన వైద్యం కోసం నారాయణ హాస్పిటల్లో ఉచిత వైద్య సేవలకు సిఫార్సు చేస్తున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డివిజన్ నేతలు పిట్టి సత్యనారాయణ, పాతపాటి అశోక్, యానాదిరెడ్డి, దర్శి హరికృష్ణ, జఫ్రుల్లా, యూసఫ్, నిమ్మకాయల సతీష్, టీడీపీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
Narayana hospital super speciality hospital నుంచి ఈ దినం నారాయణ సారు ప్రతి ఒక్క డివిజన్లో ఇంటి వద్దకే వైద్యం అనే ఇదితో మూడు కోట్ల రూపాయల వ్యయంతో ఒక వ్యాను బస్సు తయారు చేసి అందులో అన్ని పరికరాలు ఉండేటట్టుగా, ప్లస్ ఈసీజీ కాడి నుంచి బ్లడ్ టెస్టులు, కిడ్నీ టెస్టులు, కంటి వైద్యం మొదలగు పరికరాలు అన్నీ పెట్టి డాక్టర్లని దాంట్లో స్పెషలిస్టులను పెట్టి ఈరోజు డోర్ టు డోర్ ప్రోగ్రాం ప్రకారం ప్రతి ఒక్కరికి ఇంటి వద్దకే వైద్యం చేయాలనే ఉద్దేశంతో నలభై నాలుగో డివిజన్లో ఈ దినం ఇరవై తొమ్మిదో తారీఖు డిసెంబర్లో పెట్టడం జరిగింది. ఇక్కడ ఈ టెస్టులన్నీ అందరూ చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అందరూ వచ్చినారు, చేయించుకుంటున్నారు. ఇది మన నారాయణ సారు గొప్ప మనసుతో ఇక్కడ కాని వాటి కాకుండా ఏదన్నా ఇబ్బంది కలిగితే వెంటనే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి వెళ్ళి నారాయణ సార్ సూపర్ స్పెషాలిటీకి ఆడ కూడా ఫ్రీ, ఇదంతా ఫ్రీ ప్రతి ఒక్కరికి. ఈడ చేయించుకున్న వాళ్ళకి హాస్పిటల్కి పోయినా ఫ్రీ, అక్కడ కూడా చేసి చూపిస్తారు. అంత ఇక్కడ వీలు కాని పక్షంలో.
నారాయణ సార్ లాంటి మంచి హృదయం కలిగిన వ్యక్తిని అత్యంత మెజారిటీతో ఎన్నుకున్న దానికి అందరికీ కూడా, నెల్లూరు ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయన అహర్నిశలు నెల్లూరు గురించి, స్టేట్ గురించి, ప్రజల గురించి ఎప్పుడు ఆలోచిస్తూ మంచి మంచి కార్యక్రమాలు ఏమేమి చేస్తామా అని ఆలోచిస్తూ ఉంటాడు. దానిలో భాగంగా ఎన్నో పనులు, మంచినీళ్ళు అయితేమి, డ్రైనేజ్ అయితేమి, రోడ్లు అయితేమి, పార్కులు అయితేమి, చెప్పడానికి చాంతాడు అంత పనులు చేస్తున్నాడు ఆయన. ఎన్నో పనులు చేస్తున్నాడు, ఎన్నో పనులు చేయాలనే తపంతో కూడా ఇరవై నాలుగు గంటలు ప్రజల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. దానిలో భాగంగా ఇంటి వద్దకి వైద్యం అన్నట్టుగా ఒక మూడు కోట్ల రూపాయలతో ఒక అన్ని అత్యంత ఆధునిక సదుపాయాలతో కలిగిన ఒక ఆసుపత్రిని ప్రతి వార్డుకి ప్రతి వారం పంపించి అక్కడ ప్రజల పేద ప్రజలందరికీ కూడా సహాయం చేసే నిమిత్తము ఆ యొక్క ఇంటింటికి ఆ యొక్క వాహనాన్ని ఏర్పాటు చేశాడు. ఆ వాహనాన్ని ఏర్పాటు చేయటమే కాకుండా దాంట్లో అన్ని రకాల వైద్యాలు, అన్ని హార్ట్ అయితే ఏమి, బీపీ అయితే ఏమి, కంటి కంటి పరీక్షలు అయితే ఏమి, జీర్ణకోశ వ్యాధులు అయితే ప్రతి ఒక్క ఎముకల డాక్టర్ అయితే అందరూ అన్ని డాక్టర్లు, అన్ని సదుపాయాలు, అన్ని పరీక్ష కార్యక్రమాలు ఇక్కడ ఉన్నాయి. ఈ పరీక్షలు చేసుకు చేసుకున్న తర్వాత వాళ్ళకి ఇంకా కొంచెం ఇంకా ఎక్కువ వైద్య సదుపాయం కావాలంటే వాళ్ళకి నారాయణ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పించే విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అంతేకాకుండా వైద్యంలో నారాయణ సారు స్త్రీ శిశు సంక్షేమము, తర్వాత వచ్చి మన ప్రభుత్వ ఉద్యోగులకి వాళ్ళకి వైద్య సౌకర్యంలో వాళ్ళకి లోన్ సదుపాయము, ఫ్రీ ట్రీట్మెంట్కి కావాల్సిన సదుపాయము, తర్వాత వచ్చి ఏంటంటే ఈ డెలివరీలు ఫ్రీ, ఇవన్నీ కూడా స్త్రీ స్త్రీలకైతేమి, శిశువులకైతేమి, రిటైర్మెంట్ అయిన ఉద్యోగస్తులకైతేమి, వీళ్ళందరికీ కూడా వైద్య సదుపాయాలు త్రూ గవర్నమెంట్ ద్వారా వచ్చే సదుపాయాలన్నీ కూడా వాళ్ళకు ఉపయోగిస్తూ ఫ్రీగా ట్రీట్మెంట్ ఇప్పిస్తూ.
రాజకీయ నాయకుల్ని ఇప్పటిదాకా మనం ఎంతోమందిని చూసి ఉంటాము. విలక్షణమైన నాయకుడు ఎవరంటే మన నారాయణ సారే. ఎందుకు చెప్తున్నానంటే ఆయన కార్యకర్తల గురించి ఆలోచిస్తున్నాడు, ప్రజల గురించి ఆలోచిస్తున్నాడు, సౌకర్యాల గురించి ఆలోచిస్తున్నాడు. అవన్నీ ఆలోచనే కాకుండా ఆచరణలో పెడుతున్నాడు. ఒకప్పుడు మనం చూసుకున్నట్టే పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలని చంద్ర ఎన్టీ రామారావు బియ్యాన్ని ఇస్తే, చంద్రబాబు నాయుడు ప్రజల వద్దకు పాలన తీసుకెళ్లాలని వినూత్నమైన ఆలోచన ప్రజల వద్దకు పాలన తీసుకెళ్తే, మన నారాయణ సారు ఇంకా దగ్గరికి ఆలోచన చేసి ప్రజల వద్దకు వైద్యాన్ని తీసుకెళ్లాలనే సదుద్దేశంతో ఈరోజు మూడు కోట్ల విలువైన ఒక వాహనాన్ని తయారు చేసి అందులో విశిష్టమైన వైద్యుల్ని ఏర్పాటు చేసి ల్యాబ్ సౌకర్యాలను ఏర్పాటు చేసి అన్ని పరీక్షలు ఉచితంగా చేసి పరీక్షలతో పాటు మందులు కూడా ఉచితంగా ఇచ్చే ఏర్పాటును చేసి దాన్ని ఒక ఈరోజు నలభై నాలుగో డివిజన్లు ఏర్పాటు చేయడం అయింది. దానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఒక ఇప్పుడు దాకా కార్యకర్తల్ని వాడుకున్న వాళ్ళని చూసాం, రాజకీయాల్లో కార్యకర్తలు వాడుకున్న వాళ్ళని చూసాం. కానీ కార్యకర్తల సంక్షేమం కూడా ఆలోచిస్తూ వాళ్ళ ఇంటిలో ఎవరికైనా ఇబ్బంది వస్తే వాళ్ళ బాగోగులు చూసుకుంటూ, అలాగే ప్ర ప్రజలకి నేను ఏం చేస్తే గుర్తుంటాను అనే ఉద్దేశంతో ప్రతి పేదవాడు చదువుకుంటే బాగుపడతాడు, నేను చదువుకొనే బాగుపడి స్టేజ్కి వచ్చాను కాబట్టి ప్రతి పేదవాడిని చదివించాలి, ఉన్నతమైన విద్యను అందించాలి అనే ఉద్దేశంతో ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్ అన్నింటినీ.
నమస్కారం అండి. నా పేరు why Ramesh Babu, Telugu Desam party నలభై నాలుగు డివిజన్ యూనిట్ ఇన్ఛార్జిని. నారాయణ సారు ముఖ్యంగా ఆయనకి ఫస్ట్ ధన్యవాదాలు తెలుపుతూ, Narayana hospital on wheels programme అని నారాయణ కాన్స్టిట్యూషన్లో డివిజన్ వైజ్ సారు ఒక డేటు ప్రపోజ్ చేసి ఈరోజు ఇరవై తొమ్మిదో తేదీన నలభై నాలుగు డివిజన్లో అది ప్రారంభించాడు. దీనికి మేము అందరము డోర్ టు డోర్ కూడా క్యాంపెయిన్ చేసి ప్రజలకు తెలియజేయడం జరిగింది. దానికి అనుగుణంగా ప్రజలు రావటం, దాన్ని సద్వినియోగం చేసుకుంటాం. మిడిల్ క్లాస్ కానీ పూర్ కానీ దాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. దీంట్లో ఉన్న కార్యక్రమాలు అంటే ఒక ఎక్స్రే కానించి, ఈసీజీ కానించి, I test కానించి, బ్లడ్ టెస్ట్ కానించి, షుగర్ కానించి అన్ని రకాల టెస్టులు హై ఎక్విప్మెంట్తో, హై పరికరములతో సారు ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల ప్రజలందరికీ డబ్బు లేని వాళ్ళు కూడా చేసుకోవడం దానికి వాళ్ళకి చాలా సంతోషకరంగా ఉంది. దీనివల్ల ఏంటంటే ఇప్పుడు సారు ఒక వినూత్నమైన ఆలోచనతో, అదేవిధంగా మాతృసేవా పథకం కూడా ఒకటి సారు ఆలోచన చేశాడు. వీటి వల్ల ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి నారాయణ సార్ మీద ఉన్న ఎటువంటి నమ్మకం ఉందంటే, నేను ఏదైనా పని చెప్తే ఆయన తూచా తప్పకుండా నమ్మకంతో హండ్రెడ్ పర్సెంట్ అది కంప్లీట్ చేసే విధంగా, విత్ ఇన్ టైంలో చేసే విధంగా, దాని క్వాలిటీ ఇచ్చే విధంగా కూడా చేస్తాడనే నమ్మకంతో చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్క ప్రోగ్రామ్ని నారాయణ సార్కి అప్పచెప్పడం జరుగుతుంది.
రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు ఆన్ వీల్స్ అనే ఒక కార్యక్రమం, ఇదేంటంటే ఇంటి వద్దకే వైద్యం అనే వినూత్నమైన కార్యక్రమం. ఈ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఒక మూడు వేల మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక వెహికల్ని ఏర్పాటు చేసి ప్రజలకి ఇంటి వద్దనే ఏ విధంగా ట్రీట్మెంట్ చేయొచ్చో చూపించిన ఘనత ఒక్క నారాయణ సార్కే దక్కుతుంది. ఈరోజు చాలామంది పేద ప్రజలు టెస్టులు చేయించుకోలేక, డబ్బులు లేక ఇబ్బంది పడే పరిస్థితి కూడా ఉంది. అట్లాంటి వాళ్ళకి ఇది సువర్ణ అవకాశం. ఈ వార్డులో ఈరోజు పెట్టిన సందర్భంగా చాలామంది పేద మధ్య ప్రజలందరూ వచ్చి ఇక్కడ చూపించుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఈసీజీ ఉంది, బ్లడ్ టెస్టులు ఉన్నాయి, I I టెస్టులు ఉంది, చాలా రకాల టెస్టులు ఉన్నాయి. ఇవన్నీ లేటెస్ట్ టెక్నాలజీతో ఒరిజినల్ యాక్యురసీ రీడింగ్తో వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవడం. మరియు అంతేకాదు, నారాయణ సారు ప్రత్యేకంగా మాతృదేవ సేవా పథకాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ నాకు తెలిసి ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా ఈ పథకాన్ని ఏర్పాటు చేసి తల్లి బిడ్డకి మేలు చేసే విధంగా ఈరోజు ముందుకు పోతున్నారు. ఈ ఈ రాష్ట్రంలో ఒక మంత్రిగా ఎన్నో గొప్ప కార్యక్రమాలు చేసుకుంటూ పోతూ అతను గెలిపించిన ఈ నియోజకవర్గానికి ప్రజలకి ఏదో ఒకటి చేయాలని, మంచి చేయాలని చెప్పి ఈరోజు డెబ్బై వేల మెజార్టీతో గెలిపించిన ఈ ప్రజలకి ఉచితమైన ఆరోగ్యం ఇవ్వాలా, ఉచితమైన మందులు ఇవ్వాలా అనే దృక్పథంతో ముందుకు పోతున్న పొంగూరు నారాయణ గారికి నలభై నాలుగో డివిజన్ ప్రజల తరపున, నలభై నాలుగో డివిజన్ యూనిట్ తరపున అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నాలుగో వార్డులో నారాయణ హాస్పిటల్ ఆన్ వీల్స్ నారాయణ గారి ఆదేశాల మేరకు Narayana medical college and hospital తరఫున ఇక్కడ ఉచితంగా క్యాంపు నిర్వహించడం జరిగింది. ఇది ఉచిత వైద్య శిబిరాలు చాలామంది చేస్తారు, కానీ నారాయణ సారు వినూత్నంగా కొంచెం ఇంటికే వైద్యం అనే కాన్సెప్ట్తో నారాయణ హాస్పిటల్ ఆన్ వీల్స్ తేవడం జరిగింది. ఇది చాలా ఖరీదైన వెహికల్. సో ఇది మూడు కోట్ల రూపాయలు వెచ్చించి నారాయణ సార్ ఒక క్లినిక్లో ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయో, అంటే ఈసీజీ కావచ్చు, ఎక్స్రే కావచ్చు, ల్యాబ్ కావచ్చు, అలాగే డాక్టరు, తర్వాత టెక్నీషియన్సు, అలాగే సేవలు అందించే సిబ్బంది, కనీసం ఒక ఇరవై ఐదు మంది సిబ్బంది దీని మీద పనిచేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క పేదవాడికి అలాగే మధ్యతరగతి వాళ్ళకి అందుబాటులోకి తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ హాస్పిటల్ ఆన్ వీల్స్ని మేము తీసుకురావడం జరిగింది. నారాయణ సారు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో అన్నా కూడా తమిళనాడు కూడా ఇలాంటి ఫెసిలిటీస్ లేవు. ఫస్ట్ టైము ఒక కొత్త వెహికల్ని నెల్లూరుకి పరిచయం చేయడం జరిగింది. మొట్టమొదటిగా నెల్లూరు సిటీని ప్రతి ఒక్క వీధిలో ఇలాంటి క్యాంపులు పెట్టి అక్కడ ఉండే పేద మధ్యతరగతి ప్రజలందరికీ కూడా అందుబాటులో తేవాలి. అలాగే సో అందుబాటులో ఉన్న అందరి కార్యకర్తలకి ఈ సౌకర్యాన్ని అందుబాటులో తీసుకువస్తూ అందరికీ సేవ చేస్తూ, ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే దాదాపు ఇది ఇరవై ఐదో సంవత్సరం, ఇరవై ఆరో సంవత్సరం, రేపు మార్చికి ఇరవై ఆరు కంప్లీట్ ఇరవై ఆరో సంవత్సరంలోకి Narayana medical college and hospital వస్తుంది. సో ఈ సందర్భంగా మీరు ఒక మెయిన్ నారాయణ సార్ సంస్థల ఉచిత వైద్య సంబంధించి ఒక రెండు మూడు విషయాలు చెప్పదలుచుకున్నాను. ఒకటి, నారాయణ ఆరోగ్యమస్తు అని సో ఇరవై ఆరు సంవత్సరాల క్రితం ప్రారంభించారు. సో దానిలో ఏదైనా ఒక పది పదిహేను వేల రూపాయలు ఖర్చయ్యే వైద్యాన్ని ఉచితంగా అక్కడ హాస్పిటల్లో ఇవ్వడం జరుగుతూ ఉంది. దాదాపు లక్షల మంది ఈ సౌకర్యాన్ని తీసుకున్నారు. అలాగే అసలు ఇంకా అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, సో ఈరోజు డెలివరీస్ ఖర్చు చాలా ఖరీదైపోయింది. ఒక్కొక్క డెలివరీకి లక్షల్లో పెట్టాల్సిన అవసరం ఏర్పడుతుంది. అలాంటి కాన్పులు తర్వాత అవి నార్మల్ అయినా సరే సర్జరీ అయినా సరే పూర్తి ఉచితంగా, అంటే మందులు కానించి సర్జరీ కానీ లేదా అక్కడ ఉండే సౌకర్యాలు కానీ వాళ్ళకి భోజనాలు కానీ అన్నీ చేసి దాని తర్వాత ఏదన్నా ఇబ్బంది వచ్చి అంటే బుడ్డ పుట్టి పుట్టిన తర్వాత కొన్ని ఉమ్ము నీరు తాగడం అలాంటివి ఉండి ఉంటాయి. సో అలాంటి సేవలు కూడా అంటే నియోనేటల్ కేర్ కూడా మేము ఇవ్వడం జరుగుతూ ఉంది. సో అన్నీ ఉచితంగా జరుగుతాయి. సో ఆ తర్వాత ఏదైనా ఒక నాలుగు రోజులు ఐదు రోజులు దాటిన తర్వాత ఎన్ఐసియులో ఆరోగ్యశ్రీ పథకం ఎవరికైనా ఉంటే కంటిన్యూగా ఇంకా వాళ్ళకి పూర్తిగా నయమయ్యేంత వరకు మేము సేవలు అందిస్తాము. ఆరోగ్యశ్రీ సేవలు ఏ హాస్పిటల్ ఇవ్వట్లేదు. సో మేమే ముందుగా అన్నీ ఇస్తున్నాము. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకోవాలి. అలాగే ఎవరైతే శిశు సంరక్షణ అంటే చిన్నపిల్లలు ఉంటారో పుట్టిన తర్వాత పన్నెండేళ్ల వరకు వాళ్ళకి అన్ని సౌకర్యాలు ఫ్రీగానే ఉంటాయి. అక్కడ ఓపీ కావచ్చు, వ్యాక్సిన్స్ కావచ్చు, అన్నీ ఉచితంగా ఇస్తాము. కాబట్టి దయచేసి తల్లి బిడ్డని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలనో అంత జాగ్రత్తగా నారాయణ సారు పథకాలు, నారాయణ మాతృసేవ పథకం కావచ్చు, శిశు సంరక్షణ కావచ్చు, నారాయణ ఆరోగ్య బస్సు కావచ్చు, ఇలాంటి పథకాల కన్నా మించిన పథకం ఏదైనా ఉంది అంటే ఇది నారాయణ హాస్పిటల్ ఆన్ వీల్స్. ఎందుకంటే ఒక ఇంటి దగ్గర నుంచి చాలా ఒక తల్లి తండ్రి ఉంటారు, వాళ్ళు స్కూల్కి వెళ్తుంటారు, భార్య మాత్రమే ఇంట్లో ఉంటుంది. సో అవన్నీ చూసుకోవాలన్నా ఆమె రావాలి రాలేని పరిస్థితి. అలాంటి వారికి ఎవరైతే మహిళలు ఇంట్లో ఉంటారో ఆ మహిళలు దూర ప్రాంతాలకు ప్రయాణం చేయలేరు కాబట్టి ఆ ఇంటి వద్దకే మనం వైద్యం తీసుకెళ్ళగలిగితే వాళ్ళకి మనం ఆరోగ్యాన్ని కాపాడిన వాళ్ళు అవుతాము. ఎందుకంటే ఇంట్లో ఆరోగ్యంగా ఉంటే మనం అందరి అన్ని అన్ని విధాల ఆర్థికంగా బలంగా ఉన్నట్టు నారాయణ సార్ నమ్ముతారు. సో ఆ నారాయణ సారు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఇంటికి వైద్యం అందాలా, ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలా. తను కాన్స్టిట్యున్సీలో ముఖ్యంగా కార్యకర్తలే కాదు ప్రజలు కూడా సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. దయచేసి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాల్సిందిగా.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.